తీసేస్తుందండి. ఇప్పుడా ఇప్పుడా
పేషెంట్ గారు ఎక్కడ ఉన్నారు? మీకు ఫోన్ చేస్తున్నాను నేను. నమస్తే అండి.
Sir okay sir. Okay sir, okay sir.
Contractor గారు ఎవరన్నా ఇక్కడేనా? ఇక్కడ మేమన్నా వల్ల కూడా ఎప్పుడు కావాలితే అప్పుడు ఫిల్ చేసి మిమ్మల్ని ఆ పని ఆపకుండా అక్కడికి వెళ్ళొద్దాం. లేకపోతే నేను అక్కడ పెట్టారేమో అనుకున్నాను. పది కోట్లు ఏమంటున్నారా? రెండు అంటున్నారు.
కొట్టినాక కొట్టినాక పూర్తి అవ్వాలా?
కూడా మూడు నాలుగు రకాలుగా ఉన్నాయి. ఈ గారు కొట్టండి.
ఇంకొకసారి సంతకు
మీరు
లోపల ఉంటే బాగా పడుతుంది. ఇంకా లోపల మీరు కూడా కొంచెం ఒకసారి అన్న, ఒకసారి అన్న మనం
సార్ లాగండి.
Okay sir. Sir sir sir
ముఖ్యంగా ఈ రోజున యాభై పడకలు అదనంగా ఏదైతే ఎగ్జిస్టింగ్ వర్క్ ఉన్నదో పది కోట్ల పదిహేను లక్షల రూపాయలతోటి భీమవరం సిహెచ్సికి సంబంధించి యాభై పడకలు నిర్మించడానికి గతంలో రెండు వేల పద్దెనిమిదిలో మనకి శాంక్షన్ అవ్వడం జరిగింది. అయితే ఏదైతే ఎగ్జిస్టింగ్ సిహెచ్సి గవర్నమెంట్ హాస్పిటల్ ఉందో దానికి సంబంధించి దానిపైన యాభై పడకలు నిర్మించాలంటే కనుక సుమారు రెండు మూడు అంతస్తులు ఏసీ యాభై పడకలు నిర్మించాలి. అయితే అక్కడ ఉన్న బిల్డింగు సామర్థ్యం కానీ లేదా టౌన్ ప్లానింగ్ రూల్స్ ప్రకారం కానీ ఆ పైన యాభై పడకలు నిర్మించడానికి అవకాశం లేకపోవడం వల్ల, అలాగే దాని పక్కన ఈ యాభై పడకలు నిర్మించడానికి తగిన స్థలం కూడా లేకపోవడం వల్ల పది కోట్ల పదిహేను లక్షల రూపాయలు వెనక్కిపోయే పరిస్థితి అప్పుడు ఉంది మనం ఎమ్మెల్యే అయ్యే టైంకి. అప్పట్లో యాభై పడకల హాస్పిటల్ కాదు, మాకు ఏరియా హాస్పిటల్ ప్రత్యేకంగా కావాలి. ఏదైతే ఇప్పుడు ఉన్న ఎగ్జిస్టింగ్ సిహెచ్సిని మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్గా మనం ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే మనం జిల్లాలోనే చూసుకుంటే కనుక డెలివరీ కేసులు అవన్నీ కూడా సిహెచ్సి హాస్పిటల్లో, మన భీమవరం సిహెచ్సి హాస్పిటల్లో బాగా ఎక్కువ కాబట్టి దీన్ని మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్గా పెట్టుకోవచ్చు. ఏదైతే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గతంలో భీమవరం వచ్చినప్పుడు మనం ఏరియా హాస్పిటల్ గురించి అడగడం జరిగింది. కాబట్టి ఏరియా హాస్పిటల్ అయితే కనుక ముఖ్యంగా నరసాపురం కానీ మనం చూసుకుంటే పాలకొల్లు కానీ భీమవరం కానీ ఉండి కానీ ఇక్కడ ఏరియా హాస్పిటల్ లేదు. అలాగే మన కృష్ణా జిల్లాకు సంబంధించి కృత్వేను, అలాగే ఈ గ్రామాలకు సంబంధించి కానీ ఆ మండలాలకు సంబంధించి కానీ కూడా భీమవరం చాలా అందుబాటులో ఉంటుంది. ఏరియా హాస్పిటల్ అయితే కనుక ఏ చిన్న యాక్సిడెంట్ అయినా మరి ఏలూరు దాకా వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. అలా కాదు, ఇక్కడ అన్ని సౌకర్యాలతోటి ఏరియా హాస్పిటల్ కావాలి అని అడిగితే అప్పుడు ఆరోగ్య శాఖ మంత్రి ఆళ్ళ నాని గారు నాలుగు ఎకరాల భూమి చూడండి అంటే ప్రభుత్వ భూమి లేకపోవడం వల్ల మనం మా కుటుంబ సభ్యులు దానికి సంబంధించి నాలుగు ఎకరాల భూమి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలందరికీ అందరికీ ఉపయోగపడేటట్లుగా మనం ఎవరన్నా ఒకరికి ఒక లక్ష రూపాయలు ఇవ్వచ్చు, లేదా రెండు లక్షలు ఇవ్వచ్చు, లేకపోతే ఒక నాలుగు ఐదు లక్షల రూపాయలు ఏదన్నా ఒక నిర్మాణానికి ఎవరికన్నా ఇస్తే ఒక పది మంది వరకే ఉపయోగపడుతుంది. ఇవాళ ఏరియా హాస్పిటల్ నిర్మించడం వల్ల ఇంచుమించుగా మనకు మూడు నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలందరికీ కూడా ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు ఆదుకోవడానికి, ఎందుకంటే ఇక్కడి నుంచి ఏలూరు తీసుకెళ్ళే లోపల ఏదైనా ఒక యాక్సిడెంట్ కేసే తీసుకుందాం, తీసుకున్నప్పుడు అతను అధికంగా రక్తస్రావం అవడం వల్ల ఏదైనా ఒక్కొక్క ప్రాణం కోల్పోయినా కూడా ఆలస్యం కారణంగా అది మనల్ని బాధిస్తూ ఉంటుంది. అలా జరగకూడదు అని చెప్పి సత్వరమే వైద్యం అందడానికి మనకి ఏరియా హాస్పిటల్ ఇక్కడ ఉంటే అదనంగా దీనికి సంబంధించి అనేక మంది డాక్టర్లు కూడా ఇవ్వడం జరిగింది. అనేక వ్యాధులకు సంబంధించి సిబ్బందిని కూడా ఇవ్వడం జరిగింది వైద్యం చేయడానికి డాక్టర్స్ని. అయితే పది కోట్ల పదిహేను లక్షల రూపాయలతోటి మనం ఏదైతే ఈ నాలుగు ఎకరాల పనులు ప్రారంభించుకునేటప్పుడు సిహెచ్సికి సంబంధించిన డిజైన్ మార్పించి ఏరియా హాస్పిటల్ డిజైన్ తెప్పించుకుని దాన్ని ఒప్పించుకుని అదనంగా మరి సుమారు పది కోట్ల పదిహేను లక్షల్లో మనం ఇప్పుడు ఏదైతే నిర్మాణం ఉందో అది జరిగింది. దాంట్లో సేవింగ్స్ ఇంకా డెబ్బై లక్షల రూపాయలు కూడా ఉన్నది. ఇంకా దానికి సంబంధించి ఇంచుమించు బ్రిక్ వర్క్ అది కూడా జరగవలసి ఉంది. ఈ లోపలే ముఖ్యమంత్రి గారిని కలిసి మరొక అదనంగా యాభై పడకలకి దీన్ని ఏరియా హాస్పిటల్గా మీరు గ్రంథి వెంకటరత్నం వెంకటేశ్వరరావు ఏరియా హాస్పిటల్గా భూమిని ఇచ్చుకున్నందుకు గాను ఆ పేరు పెట్టి ఇచ్చారు కాబట్టి దానికి అదనంగా ఇరవై ఎనిమిది కోట్లు కావాలి అని అడిగితే దానికి ఇరవై ఎనిమిది కోట్లు కూడా గౌరవం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా భీమవరం నియోజకవర్గ ప్రజల తరఫున ఆయనకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది రెండు వేల నాలుగులో మనం ఏదైతే కలగన్నామో ఏరియా హాస్పిటల్ కావాలని ఒక రెవల్యూషన్గా, ఎందుకంటే మన ఏరియాలో ఏరియా హాస్పిటల్ లేకపోతే ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరిగినా ఏది జరిగినా ఏదైనా అవసరం ఉంటే ఎక్కడో ఏలూరు వెళ్ళి వైద్యం చేయించుకుంటాం. ఏంటి మనకి ఎందుకు లేదు, మనకి ఎందుకు రా రాకూడదు, మనం ఎందుకు కట్టించకూడదు అని అయితే ఏదైతే ఆలోచన చేసామో ఆ ఆలోచన ఆ కోరిక నెరవేర్చడానికి ముఖ్యమంత్రి గారి సహాయం మరి ఇరవై ఎనిమిది కోట్లు అంటే గతంలో పది కోట్ల పదిహేను లక్షలు, ఇది ఒక ఇరవై ఎనిమిది కోట్లు చూసుకుంటే కనుక సుమారు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఏరియా హాస్పిటల్ నిర్మించుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది అనుమానంతో ఏంటి ఆల్రెడీ ఇది వరకు శంకుస్థాపన జరిగింది కదా, మళ్ళీ శంకుస్థాపన ఏంటంటున్నారు అనుమానం వ్యక్తం చేశారు మన పార్టీకి సంబంధించిన వాళ్ళే, ఇక్కడ ప్రజలు కూడా. అది పది కోట్లతోటి పదిహేను లక్షలకి సంబంధించిన శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇది ఇరవై ఎనిమిది కోట్లకి సంబంధించి ఏదైతే మన నిర్మాణం ఉందో దీనికి సంబంధించి ఫస్ట్ ఫ్లోరు అలాగే సెకండ్ ఫ్లోర్కి సంబంధించి పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి చేసుకోవడానికి పదిహేను నెలలు మాత్రమే అవకాశం ఇచ్చి టైం ఇచ్చి కాంట్రాక్టర్కి దీంట్లో నాలుగు నలభై మూడు వేల ఆరు వందల అరవై నాలుగు స్క్వేర్ ఫీటు గ్రౌండ్ ఫ్లోరు, అలాగే నలభై ఒక వెయ్యి ఆరు వందల యాభై రెండు స్క్వేర్ ఫీటు ఫస్ట్ ఫ్లోరు. దీనికి సంబంధించి మొత్తంగా కలుపుకుంటే ఎనభై ఐదు వేల మూడు వందల పదహారు అడుగుల స్క్వేర్ ఫీటు నిర్మాణం అనేది జరుగుతుంది. అంబులెన్స్ గ్యారేజ్ వచ్చి ఆరు వందల నలభై తొమ్మిది స్క్వేర్ ఫీటు, అలాగే జనరేటర్ రూమ్ వచ్చి ఆరు వందల ఎనభై రెండు స్క్వేర్ ఫీటు, అలాగే బయో వేస్ట్ రూమ్ వచ్చేసరికి నాలుగు వందల రెండు స్క్వేర్ ఫీటు, అలాగే మార్చురీ బిల్డింగ్ వచ్చేసరికి పద్నాలుగు వందల యాభై రెండు స్క్వేర్ ఫీటు. ఇలాగా నిర్మాణానికి సంబంధించి ఇరవై ఎనిమిది కోట్లు రూపాయలకు సంబంధించి పనుల కోసం ఇవాళ కొబ్బరికాయ కొట్టుకుని ఇది పదిహేను నెలలకు ముందుగానే పూర్తి చేసుకోవడానికి ఆ విఘ్నేశ్వరుని ఆరాధిస్తూ కొబ్బరికాయ కొట్టుకుని ఇవాళ పనులు ప్రారంభించుకున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేయడానికి సంతోషిస్తున్నా. ముఖ్యంగా ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంట్రాక్టర్ గారు తోటి ఈ పనులన్నీ ఇంచుమించుగా ఒక పది నెలల్లోపే పూర్తి చేయించేటట్లుగా ఈ గారు ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించిన అధికారులందరూ కూడా చర్యలు తీసుకుని తొందరగా భీమవరం ప్రజలకి ఈ హాస్పిటల్ని అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. Thank you.